హాయ్ అండి. రాబోయే సీజన్లో మీ మల్లె మొక్కలు పూలు నిండుగా రావాలన్నా వాటికి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, మనం ఏమేం చేయాలి అనేది నేను ఈ వీడియోలో ఫుల్గా వివరించాను. తప్పకుండా వీడియోని మొత్తం చేయండి. ముందుగా అయితే సంక్రాంతికి పోతానే మనం యా మల్లె చెట్టుకున్న ఆకులంతా తూసేయాలండి. అక్కడక్కడ చిన్న చిన్న ఎండిపోయిన కొమ్మలు, పుల్లలు లాంటివి ఉంటాయి కదా, వాటిలన్నింటినీ నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల చిగుర్లు అనేటివి ఎక్కువగా పెట్టేసి మొగ్గలు, పూలు అనేటివి ఎక్కువగా వస్తాయండి. ఇలా మొత్తం ఆకు మొత్తం తూసేసాం కదా. ఈ ఆకునంతా కూడా నేను కంపోస్ట్ బిన్కేసుకొని కంపోస్ట్ తయారు చేసుకుంటానండి. ఇలా ఒక్క ఆకు కూడా లేకుండా నీట్గా తూసేసి మొత్తం ట్రిమ్మింగ్ చేసుకొని కట్ చే ఎండిపోయిన పుల్లలు అన్ని సన్న పుల్లలు అన్నింటినీ కట్ చేసుకున్న దానివల్ల బాగా చిగుర్లు వచ్చేసి మొగ్గ పూత అనేది బాగా వస్తుందండి. ఇలా చెట్టు మొదట్లో ఉన్న పిచ్చిగడ్డిని అంతా పీకేసి మట్టిని బాగా లూజ్గా తవ్వుకోవాలండి. తర్వాత అయితే మన ఆవు ఎరువులు అట్లాంటివి ఇచ్చుకోవాలి. ఈ సమ్మర్లో మనకి మొక్క తొందరగా పోషకాలు తీసుకునేది లిక్విడ్ ఫెర్టిలైజర్ ద్వారానండి. అందుకని నేను మన ఇంట్లో కిచెన్లో వాడే వేస్టేజ్ ఉంటుంది, కూరగాయలు తొక్కలు, ఆనియన్, గార్లిక్ వీటి తొక్కలు, అరటిపండు తొక్కలు అన్నీ వేసేసి బాగా నాలుగైదు రోజులు పర్మిట్ చేసేసానండి. ఆ వాటర్ని వన్ is to ten ఏషియాలో మొక్కకు అందిస్తున్నాను. ఇలా రెండు రోజులకి మూడు రోజులకు ఒకసారి ఇట్లా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏదో ఒకటి బియ్యం కడిగిన నీళ్ళను కానీ ఇట్లా అందిస్తూ ఉండడం వల్ల తొందరగా మొక్క గ్రోత్ అనేది బాగుండి తొందరగా చిగుర్లు వచ్చేసి పూలు అనేటివి బాగా ఎక్కువగా వస్తాయండి. మన మల్లె మొక్కలకే కాదు, ఈ సమ్మర్లో అన్ని రకాల కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అన్నిటికీ కూడా వాటర్ ఇస్తూ ఉండాలండి. ఇదైతే మన పుల్లటి పెరుగు ఉంటుంది కదా, మజ్జిగ, పుల్లటి మజ్జిగ లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళను కొంచెం బెల్లం వేసి నాలుగైదు రోజులు పర్మిట్ చేసినాక ఇలా మొక్కకి ఒక్కొక్క మగ్గు తరపున అన్నిటికీ ఇస్తున్నానండి. ఇలా ఇవ్వడం వల్ల తొందరగా గ్రోత్ అనేది ఉంటుంది. చూసారా, నేను ఆకు దూసిన వన్ వీక్కే మొత్తం చిగుళ్ళు వచ్చేసి చాలా బాగా వచ్చేసిందండి. ఆకులు కూడా ఇప్పుడే పెద్దగా అయిపోయాయి. ఇలా త్రీ ఫోర్ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అవి ఇస్తుండాలి. కౌ మెన్యూర్ అవి వాడటం వల్ల పూలు అనేటివి బాగా ఎక్కువగా వస్తాయండి. ఇది గుండు మల్లి, ఇదైతే ఆల్రెడీ మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయిందండి, సన్న సన్న మొగ్గలు. ఇప్పటి వరకు నేను చెప్పిన టిప్స్ అనేటివి ఓన్లీ పాట్లో ఉన్న మల్లె మొక్కలుగా కాదండి, నేలలో ఉన్న మల్లె మొక్కలకు కూడా సేమ్ టిప్సే యూస్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీ మొక్కలకు ఆల్రెడీ మీరు ఆకు అంతా దూసేసి రెడీ చేసుకున్నారా? లేదంటే ఇకనైనా స్టార్ట్ చేసి మొత్తం నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో చేయండి. మీ మల్లె మొక్క కూడా ఫుల్గా పూలు వచ్చేసి మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.